తెలుగుదేశం జనసేన ఉమ్మడి మేనిఫెస్టో ఏదైతే ఉన్నాయో, ఒకటి ప్రతి మహిళకు కూడా పంతొమ్మిది సంవత్సరాలు దాటిన వారికి నెలకి పదిహేను వందల కింద సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలకి తొంభై వేలు ఇవ్వాలనేది నిర్ణయించుకున్నారు. అలాగే ప్రతి మహిళ కూడా ఆర్టీసీ బస్సులోని ప్రయాణం ఉచితం చేయడం జరిగింది ఆ జిల్లా పరిధిలో. అలాగే ఈ ప్రభుత్వం లాగా ఎన్నికల ముందు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని చదివిస్తానని హామీ ఇచ్చి, తర్వాత అలా కాదు ఒకరిని చదివిస్తానని మళ్ళా హామీని మార్చి, తర్వాత కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినా ఇంకే రూపంలో అయినా సరే షరతులు పెట్టి సంక్షేమాన్ని దూరం చేయకుండా తెలుగుదేశం జనసేన కలిపి పదిహేను వేల కింద ఇంటిలో ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇచ్చే విధంగా కూడా ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇలాగ అనేకమైన హామీలు ఇచ్చి ప్రజలందరి యొక్క సమస్యల్ని దూరం చేయడానికి తెలుగుదేశం జనసేన కలిపి అడుగులు ముందు వేయబోతా ఉంది. సరే, ఈ మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా హేళన చేశారు. ఇది ఒక మేనిఫెస్టోనా, ఇది బూటక హామీలు, అమలు కావు అని అనేక విధంగా విమర్శలు కూడా చేశారు. కానీ దురదృష్టం ఏంటంటే అమలు కావు బూటక హామీలు అని చెప్పిన ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సాక్షాత్ ముఖ్యమంత్రి గారు ఆర్టీసీ అధికారులతో సమీక్ష చేపెట్టుకొని ఆర్టీసీ ప్రయాణం మహిళలకు ఉచితం పండగ నుంచి ఇస్తే ఎలాగా, ఏంటి మన పైన పడే భారం ఏంటని అడగడం జరిగింది. అయ్యా, మేము ఇచ్చింది బూటక హామీలు అయితే, అమలు కాని హామీలు హామీలు అయితే మీరు మరి ఏ విధంగా సమీక్ష చేసుకున్నారు? ఈ సంక్షేమాన్ని అమలు చేయడానికి ఎందుకు ప్రయత్నాలు చేస్తా ఉన్నారు? అంటే మీరు చేస్తే ప్రజల కోసం సంక్షేమం, తెలుగుదేశం చేస్తే బూటకు హామీలు, ఇది ఎక్కడ ధోరణి? ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు ఎప్పుడైతే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అనే హామీని చర్చిస్తా ఉన్నారో, సమీక్షిస్తా ఉన్నారో వాళ్ళు ఓటమిని అంగీకరించినట్లే. ఇప్పటి వరకు ఏం చెప్పేవారు? మేము రాబోయే ఎన్నికల్లోనే మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమంతో మేము ప్రజల దగ్గరికి వెళ్తాం, ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వని విధంగా ఈ రాష్ట్రంలో సంక్షేమం ఇచ్చాం, మా ధైర్యం జగన్ అని చెప్పారు. అంత ధైర్యం ఉన్న వాళ్ళు ఈ రోజున ఆర్టీసీ ప్రయాణం మహిళలకి ఇద్దామనుకునే దాని మీద ఎందుకు సమీక్షించాలి?
మీరు ఓటమిని అంగీకరిస్తా ఉన్నారు. ప్రజల్లో మీ పైన అసంతృప్తి పెరుగుతూ ఉంది, రోజు రోజుకి పెరుగుతూ ఉంది. మీరు చేసింది ఏమీ లేదు. ప్రజలకు ఒక రూపాయి ఇచ్చి వంద రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి లాగేస్తా ఉన్నారు. ఓ పక్కన ఆటో కార్మికులు పదివేలు ఇస్తారు, పన్నులు పెంచేస్తారు. ఏ రాష్ట్రంలో లేని విధంగా డీజిల్ రేట్ ఎక్కువ ఉంటుంది, పెనాల్టీలు వేస్తారు. దిశ చట్టం, దిశ యాప్ను కూడా కార్మికులే డౌన్లోడ్ చేసుకోవాలి. జంక్షన్లో పోలీసు వారు ఉండి దిశ యాప్ని ప్రజలతోటి డౌన్లోడ్ చేయిస్తారు. ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు. మీరు ఎన్ని విధాలుగా తలకిందులు తపస్సు చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీరు ఇంకా ఆడుతాను ఆంధ్ర అంటారు, ఇంకేం ఆడుదామన్నా ప్రజలు మీతోటి ఆడడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ ఆట ఎలా ఉంటుందంటే తొక్కి తొక్కి మిమ్మల్ని బయటికి తవిరేస్తారు ఈ రాష్ట్రాన్ని. ఎన్ని విధాలుగా ఇబ్బందులు పెడతా ఉన్నారు, భయభ్రాంతులు గురి చేస్తారా? ఆడుతాను ఆంధ్ర ఇలాంటి ఆటలో రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే భయపెట్టడం, ముఖ్యమంత్రి వస్తే డ్వాక్రా గ్రూపులు రాకపోతే మీటింగులకి భయపెట్టడం, మీకు సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వం బెదిరించడం. ఎవరిచ్చారు మీకు ఈ హక్కు బెదిరించడానికి, భయపెట్టడానికి? పాలించడానికే మీకు హక్కు ఇచ్చారు.